సో హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? సో ఈరోజు వీడియో ఏంటంటే మనకి రామ్ చరణ్ గారి బర్త్డే వస్తుంది కదా. సో బర్త్డే మీద అయితే ఒక మంచి ఎడిటింగ్ చేశానండి. తర్వాత వచ్చే మనకి ఉగాది గురించి కూడా వస్తాయి. సో మీరు రామ్ చరణ్ గారి టైటిల్స్ ఇంకా కొనలేకపోతే కొనండి, అది మనకి 50 రూపాయలకే వస్తాయి. ఇవి మీకు పాడైపోవండి, కుళ్ళిపోవండి, చెడిపోవండి. మీకు ఇవి రేపు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ బర్త్డే కానీ ఇట్లాగా, లేదంటే ఇప్పుడే నా ఫ్యాన్స్ ఏమైనా బ్యానర్లు చేసుకున్నా వాడుకోవచ్చు అనమాట. మీరు ఎప్పుడు ఈ ఏట్లతో పొన్నాలతోనే ఈ ఏట్లతోనే చేసుకుంటే మీకు కస్టమర్లు అనేది ఎక్కువ రారనమాట. ఎందుకంటే వాళ్ళకి తెలుసు అనమాట ప్రీమియం ఫాంట్స్ ఎలా ఉంటాయి, ప్రీమియం ఎడిటింగ్ ఎలా ఉంటుంది అనేది. వాళ్ళు ఓన్లీ ఆ ఫాంట్స్ చూసే ఎడిటింగ్ కోసం వస్తారనమాట. ఆ ఫాంట్స్ చూస్తే అర్థమైపోద్ది అనమాట, వీళ్ళు ప్రీమియం ఎడిటింగ్ బాగా చేస్తారు అని వస్తారనమాట. సో అందుకని చెప్పి నేను మీకోసం అని చెప్పి కొన్ని టైటిల్స్ అనేవి తీసుకోవడం జరిగిందనమాట. నేను కూడా చూపిస్తాను చూడండి. నేను ఇంకా చేస్తున్నాను కొన్ని పండుగల పేర్లు, కొన్ని హీరోస్ పేర్లు, వీలైతే కొన్ని మన పేర్లు కూడా, అంటే రవి, విక్కీ, రోజేష్, రాజేష్ ఇట్లా పేర్లు కూడా తీసుకోవడం జరుగుతుందన్నమాట. సో అవి కూడా మీకు రావడం జరుగుతుంది. ఇవైతే ఫ్రీ అయితే కాదనమాట. నేను ఇప్పుడిప్పుడే తయారు చేస్తున్నాను, రోజుకొకటి రోజుకొకటి తీసుకుంటూ వస్తున్నాను. ఇప్పుడు చూసుకుంటే ఈవెంట్స్ గురించి ఇక్కడ ఈవెంట్స్ అయితే ఉంటాయి అన్నమాట. సో ఈవెంట్స్ గురించి తీసుకోవడం జరిగింది. తర్వాత వచ్చేసరికి ఫెస్టివల్స్ అయితే కొన్ని ఏమో నూతన సంవత్సరం శుభాకాంక్షలు అని చెప్పి కొన్ని తీసుకోవడం జరిగింది. చూసుకోవచ్చు, అన్నీ ఇవి ఉంటాయి అన్నమాట టైటిల్స్ అన్ని, పిఎన్జీలు అని. తర్వాత వచ్చేసరికి ఇవి అనమాట, ఇవి కూడా ఇవ్వటం జరిగిందనమాట, చూసుకోవచ్చు. తర్వాత వచ్చేసరికి మీరు రామ్ చరణ్ గారు చూసే ఉంటారు. సో రామ్ చరణ్ గారు తీసుకోవడం జరిగింది. ఇంకా వస్తూ ఉంటాయి ఫెస్టివల్స్లో. నేనైతే ఫస్ట్ ఫెస్టివల్స్ యాడ్ చేసిన తర్వాత మనకి ఇవి కూడా యాడ్ చేద్దాం అనుకున్నాను. సో ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్తే ఇక్కడ మనకి pixellab ఉంటుందండి. pixellab open చేసుకొని సో ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తాం. దీన్ని క్యాన్సిల్ చేసుకొని దీన్ని రిమూవ్ చేసుకున్నానండి. రిమూవ్ చేసుకున్న తర్వాత మనం ఏం చేస్తామంటే దీని సైజ్ వచ్చేసరికి అది యూట్యూబ్ తనలో పెట్టుకోండి, మనకి ఈ టైప్ అయితే వస్తుందన్నమాట. వచ్చిన తర్వాత దీన్ని ఏం చేస్తారంటే ఫ్రమ్ గ్యాలరీ చేసుకున్న తర్వాత సో దీంట్లో సైజ్ వచ్చేసరికి మనకి అంటే మీకు ఇమేజ్ వచ్చేసరికి ఇక్కడ మనకి ఉంటుంది చూడండి, మనకి స్నాప్సీడ్లో వచ్చేసరికి మన ఇక్కడ ఇది ఇట్లా వచ్చింది. నేను ఇలా పెట్టుకున్నాను. స్నాప్సీడ్లో వచ్చేసరికి చూపిస్తాను చూడండి. సో ఇది తీసుకున్నాను, ఇది మనకి మంచి బాగా బాగా నచ్చింది నాకైతే. అందుకని చెప్పి నేను ఏం చేసినట్టే ఇట్లా ఎక్స్పాండ్ చేసుకున్నానండి. ఎక్స్పాండ్ అంటే ఇలా వస్తుందన్నమాట. సో దీన్ని లాక్ వేసుకొని మనకి ఈ టైప్ అయితే వచ్చింది అనమాట. వచ్చిన తర్వాత దీనికి ఏమైనా కలరింగ్ గిలరింగ్ ఇచ్చుకోవాలన్నా కానీ ఇచ్చుకోవచ్చు అనమాట. నేనైతే కొంచెం శాచురేషన్ 10 ఒక 10 పెట్టుకున్నానండి. తర్వాత వచ్చేసరికి ఇది ఒక తగ్గించుకుందాం అనుకున్నాను. జస్ట్ తగ్గించుకుంటే తగ్గించుకున్నట్టుగా ఉండాలి, అలా ఉండాలన్నమాట. సో దీన్ని అలా తీసుకున్న తర్వాత సో నాకు ఈ టైప్ అయితే వచ్చిందన్నమాట. దీన్ని లాకేసుకొని మనం ఏం చేస్తామంటే రామ్ చరణ్ గారి ఇమేజెస్ ఉన్నాయి కదా మన దగ్గర, ఆ ఇమేజెస్లోకి అయితే వెళ్తున్నాను అనమాట. సో రామ్ చరణ్ గారి ఇమేజ్ కూడా నేను పేరుకైతే పెట్టారనమాట. హీరోస్ పిఎన్జీలు అని, టాలీవుడ్ యాక్టర్స్ పిఎన్జీలు అని. ఒకసారి మీరు చూడాలనుకుంటే చూడండి, దాంట్లో నేను చాలా పెట్టాను, ఒకసారి చూసుకోండి. అవి కూడా మీకు తక్కువ రేటులో దొరుకుతాయి అన్నమాట. ఒకసారి వీడియో చూసినాక మీకు కాల్ నచ్చితేనే రండి, ఓకేనా. తర్వాత వచ్చాక నేను రామ్ చరణ్ గారి దీంట్లోకి వెళ్తున్నానండి.
సో అందరూ అడుగుతున్నారు ఫ్రెండ్స్, ఏంటంటే అన్న ఎందుకన్నా నువ్వు ఇట్లా వేడికే పెడుతున్నావు, మాకు ఇట్లా ఇబ్బంది అవుతుంది, కొంచెం తగ్గించి అంటే చూసి ఫ్రీగా పెట్టవచ్చు కదా అన్నాడు. సో ఏం లేదు ఫ్రెండ్స్, మీరు ఏమనుకోమాకండి, ఒక మాట అంటాను. ఏం లేదు, మనకి ఇప్పుడు సపోజు మీరు ఒక లైక్ కొట్టట్లేదు, ఒక షేర్ చేయట్లేదు, తర్వాత వచ్చేసరికి గట్టిగా నాకు తిప్పి తిప్పి కొడితే రోజుకి ఒక రోజు కూడా కాదు, ఒక వీడియోకి దగ్గర దగ్గర ఒక 50 వ్యూస్ కూడా రావట్లేదు ఫ్రెండ్స్. మీకు చెప్పినా అర్థం కాదు. నాకు 3000 మంది సబ్స్క్రైబర్లు ఉన్నా, 3000 పైనే ఉన్నారనుకోండి సబ్స్క్రైబర్లు ఉన్నా కానీ గట్టిగా కొడితే ఒక 50 వ్యూస్ కూడా రావట్లేదు. అంటే నాకాడ తప్పు అని నాకు తెలియదు, మీకాడ తప్పు నాకు తెలియదు. అంటే మీరు బెల్ ఐకన్ చేసుకో, బిల్ ఆన్ చేసుకున్నది తెలియదు, లేదా మీకు మెసేజ్ రావట్లేదు నాకు తెలియట్లేదు అనమాట. ఒకవేళ మీకు చూసి ఇంట్రెస్ట్ ఉందో తెలియదు, మీకు కూడా తెలియదు అదనమాట. అందుకని చెప్పి నాకు ఇలా చేస్తున్నాను ఫ్రెండ్స్, నాకు కూడా ఇన్కమ్ రావాలి కదా, ఓకేనా. నేను ఈ ఇమేజ్ అయితే ఇస్తాను, ఇది ఒకటి ఇస్తాను, ఈ బ్యాక్గ్రౌండ్ ఇస్తాను, అంతే, ఓకేనా. నేను షేప్స్ కానీ ఇవి కానీ ఇవ్వడం అయితే జరగట్లేదు అనమాట. షేప్స్ అనేవి మీకు గూగుల్లో దొరుకుతాయి, చూసుకోనండి, మీకు గూగుల్లో దొరుకుతాయి, నేనైతే ఇవ్వడం లేదు, ఓకేనా. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే రౌండ్ షేప్లో ఉన్న కొన్ని బ్రష్ పిఎన్జీ తీసుకుందాం అనుకుంటున్నాను. సో మీకు అవి కూడా గూగుల్లో దొరుకుతాయండి, గూగుల్లో చూసుకోండి ఒకసారి. సో నేనైతే ఇప్పుడు యాడ్ చేయకుండా నాకు ఆడ ఆల్రెడీ సేవ్ చేసి పెట్టుకున్న వాటిని ఇలా తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. తీసుకున్నాక మనకి ఎంత కావాలి ఎక్కడ కావాలి చూసుకొని ఇలా పెట్టుకొని, ఇలా పెట్టుకున్న తర్వాత దీన్ని లాక్ వేసుకొని టెస్ట్ మిక్ చేసుకొని దాన్ని డబల్ క్లిక్ చేసుకొని సో మీకైతే ఇస్తానన్నమాట. ఇది ఏంటంటే అది ఫ్రీగా అయితే ఇవ్వలేదు, అది ఏంటంటే ఇదనమాట, రామ్ చరణ్ అని పేరు అనమాట. నేను చెప్పాను కదా మన దాంట్లో ఉన్నాయి చూసుకోండి, ఒకవేళ మీకు కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే కాంటాక్ట్ చేయండి, నేనైతే ఖచ్చితంగా అయితే ఇస్తాను. సో దీనికి వచ్చేసరికి మనం ఒక ఫాంట్ అయితే యాడ్ చేసుకుందామండి. సో ఫాంట్ ఎలా ఉండాలంటే ఇలా ఉండాలి, గీతా ఫాంట్ అనమాట ఇది. సో గీతా ఫాంట్ అని ఇలా పెట్టుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తానంటే మనం చిన్న చేసుకుంటున్నానండి, జస్ట్ చిన్న చేసుకుంటున్నాను. మనకేంటంటే పేరు అన్నీ నీట్గా కనపడాలి. సో మనకి మరీ ఎక్కువ పెద్ద పెద్దగా పెట్టాలని రూల్ లేదు. ఇలా తీసుకున్న తర్వాత రామ్ చరణ్ గారి పేరు ఎక్కువ పెద్దగా కనిపించాలి కాబట్టి ఇలా తీసుకున్న తర్వాత దీనికి కలరింగ్ వచ్చేసరికి రెడ్ కలర్ తీసుకున్నాను. రెడ్ కలర్ తీసుకున్న తర్వాత దీనికి ఇన్నర్ షాడో ఆన్ చేసుకొని వైట్ కలర్ పెట్టుకొని ఇలా బ్లర్ 0%, ఎక్స్ అనేది 5%, వై అనేది 4% తీసుకొని సో ఇలా తీసుకుంటే మనకి ఏంటంటే ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. సో దీనికైతే షాడో అనేది అది దీని ఏమంటారు అంటే స్ట్రోక్ అని ఎనబుల్ చేసుకొని దీనికైతే వైట్ కలర్ ఇచ్చుకొని దీని అయితే పెద్ద చేసుకున్నానండి. సో మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత ఈ వెనకాల షాడో కూడా ఇట్లా సేమ్ ఇందాకట్లానే ఇది 30%, ఇది 0%, ఎక్స్ అనేది 5%, వై అనేది 4% తీసుకుంటే మనకి ఏందనేది ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత ఇక్కడ మీరు పుట్టినరోజు శుభాకాంక్షలు ఇక్కడ కొన్ని వాళ్ళ పవర్ స్టార్ గారు అండ్ మెగాస్టార్ గారు ఫొటోస్ తీసుకుంటే ఎడిటింగ్ అనేది ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. దీన్ని ప్రింటింగ్ లేదంటే దేనికైనా వాడుకోవడానికి అయితే అవకాశం ఉందన్నమాట. సో సింపుల్గా వచ్చింది కదా. సో ఈ విధంగా అయితే మీరు కూడా చేసుకోవచ్చు. నేను జూమ్ చేసుకోవచ్చు చూపిస్తాను చూడండి. సో నేను జూమ్ చేసుకోవచ్చు చూపిస్తాను చూడండి. చూడండి ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉన్నాయండి. మీకు ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ సో ఎలాగనమాట. సో ఎడిటింగ్ అయితే ఇది గాయ్స్. నెక్స్ట్లో మళ్ళీ కలుద్దాము. So thank you.